What hell is going on here? What do you think of this? Is it railway compartment or fish market?
ఎలుగుబంటు ఎవర్రా నువ్వు? పంది పిల్లలు ఎవర్రా నువ్వు? అరే పంది
ఒక నోట్ల పిల్లి పెట్టి కొడతారండి.
అమ్మ బాబాయ్,
ఏదో తేడాగా ఉందేంటి?
ఎర్రి పుక్కులు మీరిద్దరు.
పిర్రలు కనిపిస్తున్నాయా? నీ పిర్రలు కనిపిస్తున్నాయి. లోపల డ్రాయర్ వేసుకోలే నువ్వు. ఏమంటున్నావు? జూమ్ చేసిన, జూమ్ చేసిన గుద్దల కొట్టిండు. పెన్నా బుగ్లా మొడ్డా ఒటకాయలు.
ఎవరా మీరు ఇలా ఉన్నారండి?
అంజలా జిలేబీ.
అంజలా జిలేబీ. అబ్బో, నీ పేరేంటమ్మా?
శిల్పా సట్టి.
శిల్పా సట్టే. నీ పేరు?
సోనాలి బిందే.
ఏం బిందే?
సోనాలి బిందే.
నన్ను కాల్చురా, నన్ను కాల్చు. Come on, shoot me, shoot me dude, come on, come on, shoot me.
అమ్మ బాబాయ్.
రెండు రెండు కూర్చోండి అన్న. ఈ లంచా కొడుకు ఎవరు? ఈ లంచా కొడుకుని ఎవరు కూర్చోబెడితే అయి దెంగ
మండుతున్నట్టుంది.
ఒక్క బాంబు వేసినట్టే బద్దలైపోతారా?
పడ్డే పడ్డే పడ్డే.
అరే సాలా, దమ్ముంటే అక్కడే ఉండు, నేనే
అటెళ్ళండి.
అబ్బా సాయిరా.
దెంగేస్తా.
అయినా నా గుద్దల బత్తాయి పడ్డదిరా.
Location marked.
తెలుసు.
శాస్త్రంలో మాత్రమే ఆయన సిద్ధహస్తుడని ప్రజలు భావిస్తున్న సమయంలో ఆత్మరక్షణ కళయందు ప్రధానమైన కళరి విద్యలోనూ, చూపుతో ఎదుటి వ్యక్తిని కట్టివేయగల దృష్టి వశీకరణంలోనూ నిష్ణాతుడని ప్రజలు గ్రహించే తరుణం ఆసన్నమైంది.
కుమారవర్మ అడవి పందిని
ఆగలే.
నీలో ఇంత ఫైర్ ఉందని నేను ఎప్పుడూ అనుకోలేదు బాబు.
నువ్వేంటి నా మాట నేనే నమ్మలేదు.
అన్నా, ఆడు మిస్ అయిపోతున్నాడు.
ఇద్దరు నాకే.
పద చూసుకుందాం.
దొరికాడు వీడు, మిస్ అయిపోయాడు, టెన్షన్ పడ్డారు.
హ్యాపీరా? మనం నాశనం అయిపోయినా పర్వాలేదు, పక్కాడు బాగుపడకూడదు. అదేరా మన Indian psychology. I love you Raja.
వస్తాను చూడు, పైకి రా. అమ్మ తోడు.
అయిపోయింది, బతికి అయిపోయింది. నీ కొత్త చెక్కేస్తారులే ఈ రోజంతా. జాగ్రత్త పడుకుంటా.
ఫ్రెండ్స్, వీడియోలు చూస్తున్నారు కానీ ఫాలో కొట్టట్లేదు, ఫాలో కొట్టండి.